అందరూ బాగున్నారండి. నేను ఈరోజు అయితే పప్పుచారు చేస్తున్నానండి. ఈ పప్పుచారు అన్నంలోకి చాలా బాగుంటాయండి. మనస్ఫూర్తిగా భోంచేయచ్చు.
ఉల్లిగడ్డలండి పప్పుచారులోకి చిన్నవి అనమాట, ఎర్ర ఉల్లిగడ్డలు అంటారు కదా, అవైతే తీసుకున్నాను. ఉల్లిగడ్డలు పాడైపోతున్నాయండి, అందుకని ఎక్కువ వేసాను అనమాట. ఇవైతే కడిగాను ఉల్లిగడ్డలు మొత్తం. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కీరా దోసకాయ, ఒక టమాటా తీసుకున్నాను. కాస్త చింతపండు అండి, ఇది పులుసులాగైతే కలుపుతాను, కడిగి నానబెట్టుకోవాలి. కొంచెం అయితే మునగాకులు తీసుకున్నాను. ఇవన్నీ అయితే ఇప్పుడు రెడీ చేస్తానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే కందిపప్పు కడిగి నానబెట్టాను. ఇవ్వండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదా, పప్పు ఉడకబెట్టేస్తాను. ఉల్లిగడ్డ ఇలా 4 ముక్కలుగా వచ్చేటట్టు ఇలా కట్ చేశానండి. ఇలా కట్ చేస్తే బాగుంటుందన్నమాట పప్పుచారులోకి. కీరా దోసకాయ కూడా సాంబార్లో బాగానే ఉంటుందండి. ఇలా రౌండ్గా ముక్కలు చేసుకొని చారులో వేస్తే బాగుంటుంది, తొందరగా ఉడికిద్ది అనమాట. ఇలా కట్ చేసి వేస్తున్నాం. కీరా నేను తినటానికి తెచ్చుకున్నానండి, చారులో వేస్తున్నాం. మామూలుగా తిన్నా కూడా ఇది బాగుంటుంది అనమాట, పంటి కింద తొందరగా నలుగుతుంది. పప్పు పొంగు వచ్చిందండి. ఇప్పుడు కాస్త ఆయిల్ వేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ పొంగు రాకుండా ఉంటుందన్నమాట పప్పు. కాస్త ఉప్పు, కాస్త పసుపు అయితే వేస్తున్నాం. ఇవన్నీ కట్ చేసి రెడీ చేసుకున్నానండి. ఇవేమో చింతపండు పులుసు అన్నమాట. ఇది కూడా రసం తీసుకొని రెడీ చేసుకున్నా. పప్పు ఇంకొంచెం ఉడకాలండి. ఈ నీరు మొత్తం ఇంకిపోతే సరిపోయిద్ది అన్నమాట. ఈ గిన్నెలో చింతపండు పులుసు పోస్తున్నా. ఈ పులుసులో పోసి ఉడికిస్తాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కీరా దోసకాయ ముక్కలు అన్నమాట. ఉప్పు, కాస్త మళ్ళీ పసుపు వేస్తున్నాను. ఇవన్నీ ఇలా కలిపేసి మూత పెట్టుకొని బాగా తెరలిన దాకైతే ఉడికించుకోవాలండి. బాగా తెరలేటట్టుగా కాసుకోవాలి. ఉప్పు ముందేయటం వల్ల ఈ ముక్కలకు బట్టి బాగుంటుంది, చవ్వదనం లేకుండా ఉంటుంది అన్నమాట. కాస్త మునగాకు కూడా వేస్తున్నానండి, చాలా బాగుంటుంది ఆకు వేస్తే. నేనైతే కొంచెం ముదిరిందే తీసుకున్నాను, కరివేపాకు లేదండి, అందుకని మునగాకు తీసుకున్నా.
పప్పు కూడా మెత్తగా ఉడికిందండి. ఇలా వచ్చిన తర్వాత మెదిపితే మెత్తగా వస్తుందన్నమాట పప్పు. చారు మరుగుతున్నాయండి, చూసారా? మొత్తం సగం అయితే ఉడికినాయి ఉల్లిపాయలు. ఇలా చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటాయండి చారులోకి. ఉల్లిపాయలు తీసుకుంటే లోపల డ్యామేజ్ అవుతున్నాయండి లావు లావుయి. ఈ చిన్న ఉల్లిపాయలు అయితే హోల్సేల్గా ఇచ్చాడు ఒక అతను, అందుకని ఎక్కువ ఉన్నాయి కదా అని వేసాను అనమాట. ఇలా చిట్టి చిట్టి పాయలు అయితే చాలా బాగుంటాయి చారులోకి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఇలా అయితే ఎనిపానండి. ఈ పప్పు కూడా వేస్తున్నా చారులో. ఈ పప్పు వేస్తే ఈ ముక్కలన్నిటికి కూడా పట్టిద్ది, బాగుంటుంది అనమాట. మంచి స్మెల్ కూడా వస్తాయి ఈ చారు. చాలా కమ్మటి వాసన వస్తాయండి, తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటుందన్నమాట. చారులో ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను ఇప్పుడు. కాస్త ఉప్పు వేస్తున్నానండి, ఇందాక కూడా వేసాను కదా. ఇప్పుడైతే మళ్ళీ కారం వేస్తున్నా. కారం నేను వేయలేదన్నమాట ఇప్పటి వరకు, అందుకని కారం కూడా వేస్తున్నా. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ బాగా మరగాలండి చారు, అప్పుడు తాలింపు వేస్తానన్నమాట. చారు మళ్ళీ చిక్కగా ఉన్న బాగోదండి, అలా ఉంటే బాగుంటుంది అనమాట. కొంచెం మరిగిస్తాం కాబట్టి ఇంకొంచెం అయితే దగ్గరకు వస్తాయి. చూసారా? ఇప్పుడు మళ్ళీ కాసేపు కాగబెడతాను. ఉడికేటప్పుడు ఈ ఎల్లిపాయలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర లేదనుకున్నానండి, అందుకనే ఇందాక వేయలేదనమాట. కొత్తిమీర వేస్తేనే మంచి సువాసన వచ్చిందండి చారు. చూసుకోలేదు. ముక్కలు కూడా మెత్తగా ఉడికినాయండి, ఉల్లిపాయలు అవన్నీ చక్కగా ఉడికినాయి. ఉప్పు కారం కూడా సరిపోయిందనమాట. ఇందాక చూశాను, కొంచెం చాలకపోతే మళ్ళీ చూస్తున్నా కదా, కొంచెం వేసాను మళ్ళీ. ఇక చూడండి, మొత్తం అయితే చక్కగా ఉడికినాయి. ఇంక ఈ చారు పక్కన పెట్టేసి తాలింపు వేస్తానండి.
స్టవ్ వెలిగించి బాండీలో ఆయిల్ పోసానండి. తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసానండి. పచ్చిమిరపకాయలు చారులో వేసా కదా, కొంచెం అయితే మునగాకైతే వేసాను. చారులో కొంచెం వేసాను, తాలింపులో వేసాను. మళ్ళీ ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం వేసానండి. కొంచెం ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపు చారులో అయితే వేస్తున్నా. చారులో వేసిన తర్వాత బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ముక్కలు కూడా చూడండి బాగా చక్కగా ఉడికినాయి కదా. చిట్టి చిట్టి ఉల్లిపాయలు వేసాం కదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట.
ఇలా చేసుకొని తిన్నామంటే పప్పుచారు చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. చూసారా ఎంత బాగుందో? చిక్కగా ఉండకూడదండి, ఇలాగే ఉంటే బాగుంటుందన్నమాట. అన్నం బాగా కలుస్తుంది తినేటప్పుడు.